పరం శాంతి. ఈరోజు పురుషార్థమునకు ధారణ పాయింట్స్. ఈరోజు బాపు తోటి పిల్లలు అడుగుతూ ఉన్నారు, బాపూజీ పిల్లలైన మాకు పవర్ వస్తే దాన్ని మేము ఏ విధంగా ఉపయోగించాలి అని. దీనికి బాపు అంటున్నారు, బచ్చే మీకు పవర్ రావటంతో మీరు పవర్ఫుల్గా అయ్యి ప్రకృతితో పాటు విశ్వం మొత్తాన్ని కూడా పరివర్తన చేస్తారు. ఈ పరివర్తన కార్యక్రమం చక్కటి పద్ధతి అనుసారంగా జరుగుతూ ఉంటుంది. అది ఏమిటి అంటే, ఫస్ట్ అలౌకిక పరివారంలో పరివర్తన జరుగుతుంది, తర్వాత విశ్వం మొత్తాన్ని పరివర్తన చేసేటువంటి కార్యక్రమం సంపన్నమవుతుంది. బస్ బచ్చే, ఈ విశాల కార్యక్రమం కోసం మీరు చాలా చాలా ధైర్యంగా ఉండటం చాలా అవసరం. మీరంతా తమ సీట్లో సెట్ మిమ్మల్ని సెట్ చేయించటం కోసం బాపు ఎంతో యుక్తియుక్తంగా విధిని ప్రవేశపెట్టి విధిపూర్వకంగా చాలా ఓపికగా ఈ కార్యక్రమాన్ని సంపన్నం చేస్తున్నారు. పిల్లలు, మీరు సంపన్నం అయిన తరువాత మీరు కూడా ఇలాగే విశ్వ పరివర్తన కార్యక్రమాన్ని చేపట్టాలి. మీరు సంపన్నం అయితే ఈ ప్రపంచంలో ఏ వస్తువు, ఏ వైభవము, ఏ విషయము కూడా మీ పైన ప్రభావం చూపదు. అంటే మీరు సంతుష్ట మణులుగా, ఇచ్ఛాముక్తులుగా, ప్రభావముక్తులుగా అయిపోతారు. ఏ ఆత్మ ఎవ్వరి ప్రభావంలోకి కూడా రాదు. మీ ప్రభావమే అన్ని ఆత్మలమైన పడుతుంది. రోజు రోజుకి మీ ప్రభావం పెరుగుతూ ఉంటుంది. అందుకే బచ్చే, మీరు ఫస్ట్ సంపన్న స్వరూపంలో ఉండండి. సంపన్న స్వరూపం అంటే మీ యొక్క పరం పురుష్ ఫరిస్తా స్వరూపం ని తెలుసుకోండి. అదే మీరిప్పుడై ఉన్నారు. అంటే మీరు పరం పురుషులు, ఫరిస్తా స్వరూపులు అవతరించారు భూమి మీదకి.
ఎప్పుడైతే ఈ విషయాన్ని మీరు తెలుసుకుంటారో మీ ఫరిస్తా స్వరూపం సతో ప్రధానమైన లైటుతో నిండి ఉంటుంది. దానిలో అనంతమైన శక్తులు మరియు గుణాలు చాలా ప్రకాశిస్తూ బ్రైట్గా ఉన్నాయి అని అనుభవం చేసుకుంటారు. ఏ విధంగా బాప్ తన శక్తులన్నింటినీ మర్జ్ చేసుకొని అనగా అణుచుకొని వస్తారో అలాగే మీరు కూడా వచ్చారు. ఎందుకంటే బాపుకు తెలుసు ఫుల్ ఆల్మైటీ అథారిటీ పరబ్రహ్మ పరమేశ్వరుడు యొక్క ఫుల్ పవర్ని తీసుకొని వస్తే ఈ ప్రపంచము స్థూల శరీరము తట్టుకోలేదు. కనుక మీరు కూడా మీ రూపాన్ని ధారణ చేస్తే వన్ పర్సెంటేజ్ శక్తిని తీసుకొని వచ్చిన మీరు మీ సంపూర్ణ స్వరూపాన్ని ధారణ చెయ్యాలి. బాప్ సమానంగా బీజరూపీ ఆత్మలు కూడా పవర్ని ధారణ చేసి విశ్వ పరివర్తన కార్యక్రమాన్ని చేస్తారు. ఇప్పుడు మీ లోపల వన్ పర్సెంటేజ్ పవర్ మాత్రమే ఉంది. ఎప్పుడైతే పరివర్తన ప్రాసెస్లో మీ సంపన్న సంపూర్ణ స్వరూపం జాగృతమవుతుందో అది చాలా శక్తిశాలిగా అయిపోతుంది. మీ శరీరం కనీసం ఇప్పుడు సతోప్రధానంగా తయారు చేసుకోండి. బాపు త్వర త్వరగా పరివర్తన చేసేటప్పుడు మీ మన్బుద్ధి ఆ పరివర్తనను అంగీకరించి ముందుకు వెళ్ళే విధంగా ఉండాలి. మీ శరీరం కూడా అప్పుడు పరివర్తన అయిపోతుంది. కనుక ఇప్పుడు మీ శరీరంను పవిత్రమైన లైట్ అనగా గుణాలతోటి శక్తులతోటి భర్పూరుగా నడిచేటువంటి ప్రకాశ స్వరూపం అని అనుభవం చేసుకొని నడుస్తూ ఉండండి. అచ్చా, పరం శాంతి. నమస్తే.